కృష్ణా జిల్లా పెడన మున్సిపాలిటీలో ఇరువురు కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరారు. పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ సమక్షంలో 1వ వార్డు, 20వ వార్డు కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరారు.
ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా.
సత్యనారాయణ గారు కృష్ణప్రసాద్ గారు ఆహ్వానిస్తున్నాము. వారు
ఇదిగో ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు. గ్రూప్ ఫోటో దిగా.
అదేవిధంగా ఆయన యొక్క అనుభవం చూసి ఈ రోజున ఒక నమ్మకంతో మరి ఈ రోజున పెడపడడం ఉన్నటువంటి కౌన్సిలర్ ఇద్దరు ఈ రోజున పార్టీలోకి జాయిన్ అయిన సందర్భంగా, అలాగే యువకులకి అందరికీ ముందుగా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాను. ఈ రోజున మరి 1వ వార్డుకు సంబంధించినటువంటి కౌన్సిలర్ గారు మల్ల పద్మావతి గారు, అలాగే సూర్యచంద్రరావు గారు, 20వ వార్డు కౌన్సిలర్ శ్రీమతి వసనం రత్నకుమారి గారు, సత్యనారాయణ గారు, అలాగే అబ్దుల్ సలాం గారు, రుద్రి మల్లికార్జునరావు గారు, కొత్తపల్లి జగదీశ్వరరావు గారికి పేరు పేరున వారికి తెలుగుదేశం పార్టీలో స్వాగతం పలుకుతూ తప్పకుండా మనందరం కూడా కలిసి ముందుకెళ్దాం. ఈ పెడన పట్టణాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్లే విధంగా మనందరం కూడా ముందుకెళ్దామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజున మరి చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క నాయకత్వాన్ని బలపరిచి మరి ఎప్పుడూ లేనటువంటి భారీ మెజార్టీ ఈ రోజున మన పెడన నియోజకవర్గంలో మనకి అందిస్తూ మనందరం కూడా చూస్తాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా గత 5 ఏళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. వైసీపీ పాలనలో ఎక్కడ చూసినా కానీ కక్ష సాధింపు చర్యలే తప్ప ఎక్కడా కూడా అభివృద్ధి అనేది ఎక్కడా కూడా చేయలేదు. పూర్తిగా ప్రజలకు సంబంధించినటువంటి వనరులన్నింటినీ కూడా దోచుకున్నారు. ఎవరన్నా ప్రశ్నిస్తే వారి మీద కేసులు పెట్టారు. అదే తరహాలో ఎక్కడైతే మరి సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి, కార్యకర్తలకి మాత్రం అందించారు తప్ప ఇతర పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రజలు కానీ ఎక్కడా కూడా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అనేది ఇవ్వకుండా ప్రజలందరినీ కూడా మోసం చేశారు. కాబట్టి ఈ రోజున ప్రజలందరూ కూడా మంచి తీర్పు ఇచ్చి మరి ఎన్డీఏ కూటమిని మరి గెలిపించి మనం కూడా చూసాం. తప్పకుండా మరి ఈ రోజున ఏదైతే ఒక నమ్మకంతో నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలన చూసి, మరి గతంలో కూడా మరి చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు, ఏ తరహాలో ఉందో కూడా మనందరం కూడా చూసాం. ఇప్పుడు కూడా అదే తరహాలో వచ్చిన వెంటనే ఏదైతే మరి ఆయన హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుతూ ముందుకెళ్తా ఉన్నారు. వాటన్నిటి చూసి మరి ఈ రోజున పార్టీలో జాయిన్ అయినటువంటి వారికి తప్పకుండా రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీలో కలిసి ముందుకెళ్దాం. తప్పకుండా మీరు ఏదైతే ఒక నమ్మకంతో ఈ రోజు పార్టీలోకి వచ్చారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా తప్పకుండా మా అందరి యొక్క సహాయ సహకారాలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకులు, కార్యకర్తల యొక్క సహాయ సహకారాలు ఉంటాయని మీరందరూ కూడా తప్పకుండా పాత కొత్త కలయికలో ఉన్నటువంటి నాయకులందరితో కలిసి ముందుకెళ్ళి ఈ యొక్క పార్టీని బలోపేతం చేసే దిశగా మనందరం కూడా కృషి చేద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ తప్పకుండా మనందరం కూడా మంచి కార్యక్రమాన్ని ఈరోజు చూసుకున్నాం. ఎవరైతే మరి పెద్దలు చెప్పినట్టుగా ఎవరైతే అవినీతి మార్గమైనటువంటి మంచి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా తప్పకుండా పార్టీలోకి ఆహ్వానిద్దాం. మనందరం కూడా కలిసి వారితో ముందుకెళ్దామని చెప్పేసి మేము అందరికీ కూడా తెలియజేసుకుంటూ నా యొక్క
మన గౌరవనీయులైన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కృష్ణప్రసాద్ గారికి, మన పట్టణ సీనియర్ నాయకులు వేణుగోపాలరావు గారికి, ఇంకా మా తోటి సీనియర్ నాయకులకి, నా తోటి కౌన్సిలర్ అయిన పద్మావతి గారికి, ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకి, ఇక్కడ ఉన్న నాయకులందరికీ నా యొక్క ధన్యవాదములండి. ఈరోజు మేము వైసీపీ పార్టీ నుంచి ఇక్కడ దీంట్లోకి వచ్చామంటే గత ప్రభుత్వం చేసిన పనులు అంటే మనకి అభివృద్ధి దశగా ఉంటుంది అనుకున్నాము. కానీ మన జగన్ గారు ఎక్కువ శాతం సంక్షేమ పథకాలకే పెద్దపీట వేశారు. వార్డు కౌన్సిలర్ అయి ఉండొచ్చు, నాయకులు అయి ఉండొచ్చు, పార్టీలో ఉన్న వాళ్ళందరికీ కొంచెం వీళ్ళకు ప్రమేయం లేకుండానే ఆయన చేసుకుంటూ వెళ్ళిపోయారు. అంటే అభివృద్ధి దశ వైపు కాకుండా ఎక్కువ సంక్షేమ పథకాల వైపు వెళ్ళడం వల్ల ఈరోజు ఇప్పుడు మనకి గెలిచిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, మన నియోజకవర్గ కృష్ణప్రసాద్ గారు చదువుకున్న విద్యావంతులు, మంచి మృదు స్వభావులైన ఈయన చేసే పనులు మాకు నచ్చి ఇక మీద మనకి పెడల్లో చేనేత సంబంధించి, కలంకారీ సంబంధించి ముందు మామూలుగా జరుగుతున్న కొంచెం ఇబ్బందులు రీత్యా ఇంకా బాగుంటుందని మేము ఏమైనా మా వంతు మేము 100% అంటే పూర్తి శాతం నేను కృషి చేస్తానని అందరి పెద్దల సమక్షంలో చెబుతున్నాను.